సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక మాసం ఏకాదశి సందర్భంగా ఈవో శశిధర్ గుప్తా, ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు వేద మంత్రోచ్చారణతో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ, కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయంలో అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. వచ్చే బుధవారం కార్తీక పౌర్ణమి దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపను పొందాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు ప్రహ్లాద్, ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ సిబ్బంది, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం గుహావాసినే నమః. ఓం జ్వలినే నమః. ఓం మూర్ధిజాయ నమః. ఓం మూర్ధాంగాయ నమః. ఓం బలినే నమః. ఓం వైష్ణవినే నమః. ఓం ప్రజావినే ఓం విశాంపతయే నమః. ఓం నమః. ఓం వ్యాళరూపాయ నమః. ఓం గుహావాసినే నమః. ఓం.